నా మనవడికి దగ్గు, జలుబు, జ్వరం వచ్చి తగ్గకపోతే యేసయ్య మంగళవారం ప్రార్థనకు వచ్చి నేను సాక్ష్యం కానుకేసుకుంటాను. తగ్గిపోతే యేసయ్య అని అంటే ఇప్పుడు తగ్గిపోయింది.
స్వస్థపరిచాడు దేవుడు. ఒకటి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్కి వందనాలు. ఈరోజు నా పెద్ద కుమారుడికి లేయటంతోనే సరి జ్వరంతో బాగా బాధపడతా ఉన్నాడు. ఏసయ్యా, నా బిడ్డకి జ్వరం తగ్గిపోతే ఈరోజు నీ మందిరానికి వచ్చి సాక్ష్యం చెప్తానయ్యా అనుకున్నా. అబ్బాయి తగ్గిపోయింది, ఇప్పుడు హుషారుగా ఉన్నాడు.
జ్వరం తగ్గిపోయింది. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. మీ అందరికి కూడా వచ్చిన అందరికి నా వందనాలు. కొడుకు కాలు ఇరిగింది, హాస్పిటల్లో ఉన్నాడు. నాకు కాళ్ళు చేతులు అన్ని తిమ్మిర్లు వచ్చి నేను నడవలేకపోతున్నా. మొన్న మొన్నారు వచ్చి చెప్పి అనుకున్నా, ఇప్పుడు తగ్గిపోయి మీ అందరికి వందనాలు.
స్వస్థపరిచాడు దేవుడు. గట్టిగా చప్పట్లు దేవుని మహిమ పరుద్దాం.
మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది. వస్తే డబ్బులు రెండు లక్షన్నర కట్టమన్నారు. లక్షన్నర కట్టిన యాభై ఏళ్ళు దేవుడా తండ్రి. మంగళవారం ప్రార్థనకు పోయి సాక్ష్యం చెబుతా యాభై వేలు ఇస్తంటే పిలిచి ఇచ్చిండ్రు. యాభై వేలు కట్టినాం.
వారి
దేవుడు దేవుడు దీవించు.
వారికి రావాల్సినటువంటి డబ్బును దేవుడు ప్రార్థన ద్వారా దేవుడు కార్యం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మీకు వందనాలు. నాకు జ్వరం వచ్చింది. జ్వరం వస్తే నేను ఆసుపత్రికి పోతే టైఫాయిడ్ జ్వరం అన్నారు. మూడు నెలల నుంచి టైఫాయిడ్ జ్వరం టైఫాయిడ్ జ్వరం అంటారు. ఇంక నేను మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చేస్తాను ఒప్పుకున్నా, తగ్గిపోయింది. వందనాలు.
స్వస్థపరిచాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. యేసయ్య. చెప్పమ్మ,
పచ్చివాతం తగ్గిపోయిందన్న. తగ్గి నాకే కాలు చెయ్యి మూతి వచ్చింది, అన్నీ వచ్చినాయి.
ఎవరికి? నీకే.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక బాగానే ఉంది నాకు.
ఏ ఊరు ఏ ఊరు నుంచి వస్తున్నావమ్మా?
పొట్లపాడు
బొట్లపాలెం నుంచి వస్తున్నావు. ఎప్పటి నుంచి ఉంది నీకు అది?
సంవత్సరమైంది, తగ్గిపోయింది.
సంవత్సరం నుంచి ఉంది. తగ్గిపోయింది ఇప్పుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును కాక.
మీ అందరికీ వందనాలు. దేవుని నా శాస్త్రం. మోడు డబ్బులు రాకుంటే నేను ప్రార్థన చేసుకున్నాను. మోడు డబ్బులు కూడా వస్తున్నాయి. కాదికి ఎవరు ఆఫీసర్ వచ్చినాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను మా ఇంట్లో కుటుంబంలో ప్రార్థన చేసుకుంటే దేవుడు నయమవుతుంది. ఇది నా సాక్ష్యం.
దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పేరు మద్దిలేటమ్మా. నేను అప్పుడు ప్రార్థన దవడ వాసింది, క్యాన్సర్ అంటారు, తగ్గిపోయింది.
స్వస్థ స్వస్థపరిచిన దేవుడికి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఏసేపు ఏసేపు తగ్గి.
అమ్మాయి మా కూతురు చెన్నై పోయింది, ఐదు నెలలు ఉండి వచ్చింది. సాక్ష్యం చెప్పుకుంటూ.
గాడ్ బ్లెస్ you అమ్మా. దేవుడు ఆ బిడ్డను నడిపించాడు.
వందనాలమ్మ, అన్న వందనాలు. నాది అన్న సంవత్సరం నాకు యాక్సిడెంట్ అయ్యి బండి మీద నుంచి పడి ఈ ముఖము ఇది అంత దెబ్బ తగిలింది. నాలుగు నెలలైంది. నేను వద్దాం వద్దామని అట్నే వెనక్కిపోతుంది. చెయ్యి నొప్పిగుంటే అన్న చేత ప్రార్థన చేయించుకొని నాకు ప్రార్థన చేయనని నీ సన్నిధిలో సాక్ష్యం చెబుతాను అనుకున్నా. నా చెయ్యి నొప్పి తగ్గింది.
నా పిల్లలిద్దరికీ సంతానం గురించి ప్రార్థన చేయమని మీ అందరికీ నా వందనాలు.
చేయి నొప్పి తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అమ్మవారికి అయ్యగారికి వందనాలు. మేము నాకు ఈ కాలంతా సచ్చుగా ఉంది తండ్రి, నాయన నాలుగు వారాన్ని చూద్దాం వద్దాం అనుకుంటే రాలేకపోయినా. తండ్రి ఈసారి వారం ఖచ్చితంగా వస్తాను, లక్షణంగా తగ్గిపోతే సచ్చు లేకుండా ఉంటే అనుకున్నా, తగ్గిపోయింది. ఇక్కడ గుల్ల లేలేని సార్, ఇక్కడ లేచింది గుల్ల ఇంతలా ఉంది. ఏసు రక్తం రాసుకున్నా గుల్ల తగ్గిపోయింది, బాగుంది. ఎస్ఐ వందనాలు.
దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు జ్వరము, జలుబు, ఆయాస ఎక్కువగా ఉంది, నడవలేకపోతున్నాను అసలు. ఏసయ్యా, నీ మందిరానికి వచ్చి నేను సాక్ష్యం చెప్పుకుంటాను, లక్షణంగా ఉంటానంటే ఇంక తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక.
సంవత్సరానికి ఎక్కువైంది, కన్ను పోయింది. ఇంక ఇక్కడికి వస్తా ఏడు వారాలు వచ్చి సాక్ష్యం చెప్పిన. మళ్ళీ సంధి రెండు టిప్పులు మించి వద్దాం అనుకునే ఇబ్బంది జరిగి రాలేకపోయినా. సంధి వారమైంది, నొప్పి చేసి కన్ను నీళ్ళు కారుతుంది. రేత్రి మంగళవారం ప్రార్థనకు పోయి సాక్ష్యం చెప్పుకొని నూట పదహారులు వేసుకుంటే నాకు నొప్పి తగ్గితే అనుకున్నా, నొప్పి తగ్గిందిగా నీరు తగ్గల కన్ను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక.
అందరికి వందనాలు. మా మనవరాలకు పెళ్ళి ఆరు నెలలు ఏడు నెలలు వచ్చింది. ఒకటే కడుపులో పెళ్ళాడుతున్నా అమ్మ ఏ సత్యం వేసుకుని మంగళవారం ప్రార్థనకు పోయి సాక్ష్యం చేస్తానన్నది. ఇప్పుడు రేపు ఇరవై తారీఖు గర్భవతి అయింది. రేపు ఇరవై తారీఖు రెండు నెలలు మూడో వస్తుంది. ఇప్పుడు బాగానే ఉన్నది. సాక్ష్యం చెప్పడానికి వచ్చిన.
ప్రభు చేసిన కార్యాన్ని బట్టి చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే ప్రార్థన కూడా చేసుకోవాలి వరకు మాట్లాడుతున్నా. మందిరంలో సాక్ష్యం చెప్తానని ఈలోపు తగ్గిపోయినాయి. పాపకు ఆరోగ్యం బాగుంటే మందిరంలో సాక్ష్యం.
స్వస్థపరిచాడు యేసయ్య, దేవునికి స్తోత్రం కలుగును గాక.
మాది గంగదొనకొండ. మా కొడుకు పిల్లలు దగ్గు జలుబు జ్వరంతో ఉంది. రెండు వారాలైనా తగ్గల. తండ్రి దేవుడు వేసిన ఆయన మూడు వారాలు పా మంగళవారం పాత్రకు వస్తానని ఒప్పుకున్నా, తగ్గిపోయింది. దేవుడి.
స్వస్థపరిచాడు యేసయ్య, చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. జ్వరాలతో బాధపడుచున్నప్పుడు అయ్యా సాక్ష్యం చెప్తానన్నప్పుడు దేవుడు స్వస్థతనిచ్చాడు.
స్వస్థత ఇచ్చిన యేసయ్యకే చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పడి పడిండు, ఇక్కడ నడుం కాడ ఇరిగింది. ఆయనకు ఐదు రోజులైనా ఆపరేషన్ చేయలే. చేసిన తర్వాత డాక్టరు మంగళవారం చేస్తాను అన్నాడు. సరే బాగుంది ఇప్పుడు.
బాగుంది అంటున్నారు. దేవునికి స్తోత్రం.
మా మనవరాలకి జ్వరం, హాస్పిటల్కి పోతే ఇన్ఫెక్షన్ అయినది అని చెప్పింది. ఇంకా డాక్టర్ మూడు రోజులు ఉండమన్నాడు. ఉండాక తగ్గిపోయింది, ఇంటికి పోయింది.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ముందుగా దేవునికి వందనాలు, పాస్టర్ అమ్మ పాస్టర్ గారికి వందనాలు, ఇక్కడికి వచ్చిన అందరికి వందనాలు. నాకు మొన్న ఏం జరిగిందంటే వారం అయితే గుర్తులేదు. ఆ రోజు పనికి వెళ్తున్నా నేను, అందుకే సరిగా మంగళవారం ప్రార్థనకు కూడా రాలేకపోతున్నాను.
ఆ రోజు ఏం జరిగిందంటే టాబ్లెట్ వేసుకొని గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్ ఇంకా ఇడ్లీ తిందామని అలా కూర్చున్నాను. కూర్చొని తిందాం అనుకునేసరికి ఒళ్ళంతా తిమ్మిరి, చేతులు కాళ్ళు వణుకుతా, చెమట్లు అంతా అట్లా వచ్చేసరికి భయం వేసి ఏంది ఇలా వస్తుంది అని చల్లగా అయిపోతుంది ఒళ్ళని. ఇప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేశాను, ప్రార్థన చేశారు. ఇప్పుడు బాగుంది, స్వస్థత జరిగింది.
ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
ప్రభు నామమున మీ అందరికి వందనాలు. పాస్టర్ పాస్టర్ గారికి వందనాలు. నాకు పోయిన నెలలో పదో తారీఖు నుంచి కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, రెక్కల నొప్పులు, మెడల నొప్పులు. ఏడకొచ్చి సాక్ష్యం చెప్తున్నందుకే నాకు తగ్గిపోయింది. ప్రభు నామమున మీ అందరికి వందనాలు. నా గురించి ప్రార్థన చేయండి.
ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రార్థనలు ఏకీభించగల నొప్పులని తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నా పేరు మోష, నేను లక్ష్మపల్లి నుంచి వచ్చా. నాకు పెరల సొంత గడ్డలేసింది. నాకు మంగళవారం ప్రార్థనకు వచ్చి ఆ పేరాయలు పుష్పెడితే తగ్గిపోయింది. సాక్ష్యం చెప్పుకుంటా అన్న తగ్గిపోయింది.
తగ్గిపోయిందా? చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. గట్టి కొట్టాలి.